ఇబ్బంది పడతారు ఎందుకు పడదండి ఎందుకు పడదనుకుంటున్నాను మీరు నేను ఎవరిని ఇబ్బంది పెట్టగా నేను చెప్పినా అధికారంలోకి కోసం మీ తోలు తీస్తానని చెప్పినా కదా ఇప్పుడు ఎందుకు అదే మంచి కథను చూపిస్తాను అనుకుంటున్నా ఎంతమంది మీరు మీరు తప్పులు చేసే పెట్టారా మీరు ఎంతమంది జీవితాత్తు మీరు ఆడుకోలేదు మిమ్మల్ని ఒకే ఎందుకు అనుకుంటున్నాను మీరు ఒక్కొక్కరికి లెక్కకి లెక్క చెప్తా అని చెప్పినా చెప్పి తీరుతా నేను ఎవరి మీద నేను ఇది చేయను నేను అన్ని మంచి పద్ధతిలో పోతాను నేను చాలా మంచిదాన్ని దయచేసి అనుకోకండి మీరు తప్పు చేసి ఉంటే భయపడండి తప్పచే ప్రశాంతంగా ఉండండి డెఫినెట్ గా నాకు బుక్ ఉంది రెడ్బుక్ రెట్టుబు అంటున్నాను పెట్టుకున్నా బుక్ నేను కూడా దాకా మీ పేర్లు అన్ని ఉన్నాయి నా వల్ల నేను ఓపెన్ గా ప్రెస్ ముందు చెప్తున్నా నా వల్ల వంద మంది లిస్ట్ రాసి పెట్టుకున్నా మంది నా వల్ల ఇబ్బంది పడబోతున్నాను ఓపెన్ గా చెప్తున్నాను వంద మంది లిస్టు నా దగ్గర ఉంది ఆ వంద మందిని ఇబ్బంది పెట్టబోతున్నాను అంటే ఇబ్బంది పెట్టబోతున్నాను అంటే అట్ట తీసుకొని కొట్టాలనో చంపుతానో అట్లా ఇబ్బంది కాదు అట్ట భయపడకండి లీగల్ గా లీగల్ గా మళ్ళీ చెప్తున్నా లీగల్ గా మీ మీద యాక్షన్ తీసుకుంటాం మీరు చేసిన అరాచకాలు బయట పెట్టి ఆధారాలు నిరూపించమని మీ మీద కేసులు పెట్టిస్తాను మిమ్మల్ని వదిలిపెట్టము ఎందుకంటే ఆలగడ్డ రాజకీయాలు నాశనం లేకపోతే మీరు కాబట్టి మీకు శిక్ష పడబోతుంది మీరు జాగ్రత్తగా ఉండండి అని నేనే చెప్తున్నా